ప్రాప్తి సవీనియ పైన దినకరమయూఖ తంత్రుల పైన జాగృత విహంగతతులి వినీల గగనపు వేదిక పైన ప్రాప్తి సవీనియ పైన దినకరమయూఖ తంత్రుల పైన జాగృత విహంగతతులే వినీల గగనపు వేదిక పైన పలికిన కిలకిల ధ్వనముల స్వరగతి జగతికి శ్రీకారము కాగా విశ్వకావ్యమునకిది భాష్యముగా విరించినై విరచించి తిని ఈ కవనం విపంచినై వినిపించి తిని ఈ గీతం.
ఇంతటి ఆనందాన్నిస్తున్న ఈ పిచ్చుకలకి కొంచెం వాటర్, ఇంకొంచెం ఆహార ధాన్యాలు వేస్తే చక్కగా మన ఇంటి చుట్టూ ఇలా తిరుగుతూ మనకు సంతోషాన్ని పంచుతూ చక్కగా ఉంటాయి. వీటిని ఇంటికి రప్పించుకోవడానికి నేను వన్ ఇయర్ పాటు కష్టపడితే వచ్చాయి. ఇవి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. చక్కగా అన్నిట్లో ఇది నాకు ఫేవరెట్ అన్నమాట. చాలా ముద్దుగా ఉంటుంది. ఎంత ముద్దుగాను. పంచవన్నెల రామచిలక నిధిలాగా దొరికావే తడక తడక అన్నట్టు అంత ముద్దుగా పిలుచుకుంటాను. కానీ ఇది రామచిలక కాదు, దీని పేరు నాకు తెలియదు. ఒకవేళ మీకు కనుక దీని పేరు తెలిస్తే చెప్పండి ప్లీజ్. దీని ముక్కు మాత్రం కొషగా ఉంటుంది. ఇది చూడ్డానికి అచ్చం చిలకలాగే ఉంటాయి, కానీ ఇవి రెండు ఉన్నాయి, అవి రెండు అక్కడే ఉన్నాయి. నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి అన్నమాట, నన్నే పరిశాన్ చేస్తున్నాయి. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, ఏది ఏదో పట్టుకోలేకపోతున్నాను. అంత చక్కగా రెండు ఆడుకుంటాయి అన్నమాట. మిగతావి చాలా ఉన్నాయి, కానీ ఇవి మాత్రం రెండే ఉన్నాయి. మన కుక్కల్ని చూడండి ఏ చక్కగా పడుకున్నాయో.